విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ జెండా కార్యక్రమం ఎందుకు తీసుకున్నామంటే కార్యకర్తల్లో తర్వాత మన జెండా ఉండాలని, కార్యకర్తల ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్కి రావాలని చెప్పేసి ఈ జెండా కార్యక్రమం తీసుకున్నాం. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి చాలా మంది అవాకులు చవాకులు వాడుతున్నారు. ఈ కాంగ్రెస్ జెండా నేను లేకుంటే ఇంకెవరో కాదు, మా అయ్య, మా తాత, మా తాతలు కూడా కాంగ్రెస్ జెండా కిందనే పనిచేసారు. నేను కాంగ్రెస్ జెండా కిందనే పనిచేస్తున్నా. అట్లాంటివి ఈరోజు కాంగ్రెస్ జెండా ద్వారా ఎదిగి కాంగ్రెస్ మీద ఈరోజు దండయాత్ర చేస్తున్న వాళ్ళు మూర్ఖులు చాలా మంది ఉన్నారు, మూర్ఖురాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు తర్వాత ఈరోజు. కానీ నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా, అన్నా రేవంత్ అన్న వచ్చిన తర్వాత, మన నేత రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో తెలంగాణ ఇచ్చిన తల్లి రుణం తీసుకున్న మరుక్షణమే కాంగ్రెస్ కార్యకర్తలు కూడా అందరూ కంకణబద్దులై కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని రేవంత్ అన్న నాయకత్వంలో పనిచేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు తర్వాత మనకి ఇన్ఛార్జ్ అయినటువంటి రాజిరెడ్డి గారు కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. అప్పటి వరకు వేరు, ఇప్పుడు వేరు. నేను అందుకే విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పదు, అందుకే తెలంగాణ ఇచ్చింది. అందరు లేక పదవుల కోసానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఆచితూచి పనిచేయాలి. ఒక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నష్టపోయినా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏమైతుందో కూడా తెలుసుకోకుండా కూడా తెలంగాణ ఇచ్చిన పార్టీ అమ్మ సోనియా గాంధీ. ఆ రోజు బిడ్డలందరూ రోడ్డు మీద పోయి కొట్లాడి చచ్చిపోతుంటే దాన్ని క్షణించి క్షణించిన తర్వాత ఆమె గుండె అదిరి తర్వాత ఆ రోజు తెలంగాణ ఇవ్వడం జరిగింది. దాన్ని వక్ర భాషలు చెప్తున్నారు. ఒకడేం కులం పేరుతో, ఒకడేం తర్వాత ప్రాంతాల పేరుతో, ఒకడేమో ధనార్జన పేరుతో ఈ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకోవడానికి ఇక్కడ తర్వాత రాబందుల్లాగా మనం పీక్కో తినడానికి ఉన్నారు. అందుకే నేను విజ్ఞప్తి చేస్తున్నా అందరి ప్రజలందరికీ కూడా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అవును, ఎస్, కాంగ్రెస్ పార్టీ అన్న రేవంత్ అన్న ఇచ్చిన ఏ మాట కూడా తూచా తప్పకుండా పాటిస్తుంది ఇప్పటి వరకు. నేను అందుకే ఒక పేదింటి బిడ్డగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా గర్వపడుతున్నా. ఈరోజు ఇచ్చిన మాటను తప్పకుండా నెరవేర్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీలో ఉందందుకు గర్వపడుతున్నా. అందుకోసానికి దానికి సిగ్గు లేకుండా కొంతమంది దాన్ని ఈ రోజు తర్వాత దాంతోనే ఏమంటే రాజకీయ వ్యాప్తి కోసానికి కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేస్తున్నారు. రుణమాఫీ అయింది, నీకు రైతు బందీ వస్తుంది, పింఛన్ వస్తుంది, రేషన్ కార్డు వస్తుంది, పిల్లలు చదువుకోవడానికి రియంబర్స్మెంట్ వస్తుంది, ప్రతి తాలూకాలో మినీ రెసిడెన్షియల్ వస్తాయి. వైద్యంలో కానీ వ్యవసాయ రంగంలో కానీ నలుమూలల మార్పు జరగడానికి నిన్ననే నిదర్శనం ఈరోజు విద్యా కమిషన్ కానీ వ్యవసాయ కమిషన్ కానీ ఈరోజు ఏర్పాటు చేసినారంటే అది రేవంత్ అన్న ధైర్యం. అది తర్వాత ఆ రోజు అందుకోసానికి ఈరోజు అన్ని కూడా పారదర్శకత ఉండాలని చెప్పేసి ఎప్పుడైనా తర్వాత ఎప్పుడైనా చూసిండ్రా, ఎప్పుడైనా డ్రగ్స్ మీద తర్వాత ఇంతగానం తర్వాత అది చేసినప్పుడు నీ కొడుకే డ్రగ్, నీ బిడ్డనే తర్వాత లిక్కర్ మాఫియా, వాళ్ళే జైలుకు పోయినారు. ఆ విధంగా పోకుండా జైలుకు పోయిన వాళ్ళని ఏదో అద్భుతాలు చేసినట్టుగా వాళ్ళు దాన్ని సృష్టించి ప్రజల దృష్టి మళ్లించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు మన నుంచి ఎదిగి మన నుంచి అధ్యక్షులు కూడా ఈ రోజు సంకల్ప బజాయించుకొని డబ్బుల కక్కుర్తిపడి, పదవుల కక్కుర్తిపడి వాళ్ళ పంచన చేరి నువ్వేం చేసినా పర్వాలేదు కానీ మాత్రం కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే ఇక నుంచి చూస్తూ ఊరుకోనే లేదు. ఎవడైనా సరే ఈ కాలగర్భంలో కలిసిపోక తప్పదు. కాంగ్రెస్ పార్టీ తరతరాలుగా ఈ ప్రజల కోసానికి, ఈ ప్రాంతాల కోసానికి పనిచేస్తున్నారు. అన్న కిషన్ రెడ్డి అని చెప్తుంటే నాకు బాధ అనిపిస్తుంది. అన్న ఇది మానవ పాపం కాదే, ఇది పది సంవత్సరాల కాలంలో కాళేశ్వరం పేరుతో దోచుకున్నందుకు మన ప్రాంత పిల్లలు యాక్సిడెంట్ల ద్వారా తాగి ఈ రోజు చచ్చిపోతున్నారు. నేను ఒకటి విజ్ఞప్తి చేసుకుని ఇంతమంది తరపున నిన్ననే నిర్మానుష్యంగా ఎమ్మెల్యే స్వగృహంలో గంజాయి తాగి కొట్టి చంపేసిన తర్వాత ఇది ఎక్కడ దుర్మార్గం అని అడుగుతున్నా. దాని మీద స్పందించాలా? మన బిడ్డలు గంజాయి ద్వారా డ్రగ్స్ ద్వారా వస్తే దాని మీద సోషల్ గా స్పందించాలా? గానీ నీ పదవుల కోసానికి సంకలు కొట్టి మా లాంటి వాళ్ళకు, మధ్య తరగతులకు, కార్యకర్తలకు, సెకండ్ క్యాడర్ కు ఉసుగొల్పి ఏం చేస్తావే తల్లి? నువ్వేం చేయదలుచుకున్నావు ఈ తాలూకాను? నువ్వేం ముఖం పెట్టుకొని ఈ రోజు తర్వాత ఈ తాలూకాలో తిరగదలుచుకున్నావు ఈ రోజు? పోరా ఈ రోజు నన్ను కదా ఆ రెడ్డిపల్లి కోదంతా, ఈ రెడ్డిపల్లి కాడ తర్వాత AnjaneyuluGoud ఏం చేసిండో, లేకుంటే ఇక్కడ తర్వాత ఉన్న ఎమ్మెల్యే ఏం చేసిండో తెలుసుకుందాం తర్వాత. ఈ రోజు ఎస్ మేము సిద్ధంగా ఉన్నాం. కానీ అందుకోసానికే సెకండ్ క్యాడర్ లీడర్లు అందరూ కూడా టీఆర్ఎస్ లతో కూడా మాకు శత్రుత్వం లేదు. మీరందరూ కూడా కష్టపడ్డ బిడ్డలు, మీరందరూ పేదింటి బిడ్డలు, బడుగు బలహీన వర్గ బిడ్డలు, మీరు మరోసారి మోసపోకండి మాత్రం చేతులు జోడించి నమస్కరిస్తున్నా. తెలంగాణ ఉద్యమంలో కష్టపడ్డారు, ఇప్పుడు కష్టపడుతున్నారు. మీరు ఇంకా కూడా తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మీకు అందరి ప్రజలకి పార్టీలు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటదో. నా సోదరులు రాజిరెడ్డి గారు అండగా ఉంటారు. వారు ఈరోజు ఇన్ఛార్జే కాదు, ఎమ్మెల్యే. ఎస్ వారు చెప్పింది నేను జిల్లా కాంగ్రెస్ గా చెప్తున్నా. దాయాడుకోదాం తర్వాత ఈరోజు ఎక్కడైనా ఆయన ఇన్ఛార్జ్ ద్వారానే అభివృద్ధి అవుతుంది. నీకు రోల్ కావాలన్నా, పింఛన్ కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఏది జరగాలన్నా ఇన్ఛార్జి ద్వారానే జరుగుతుందో, ఆయన ద్వారానే జరుగుతుందో. అందుకోసానికే నేను సగౌరవంగా చెప్తున్నా, నా సోదరుని ద్వారా జరిపించడానికి నా శక్తి మేరకు కూడా కృషి చేస్తాం. ఈ రోజు రైతుల కోసానికైతే త్రిబుల్ ఆర్ దగ్గరికి మేము పోతున్నాం, కాళేశ్వరం దగ్గరికి మేము పోతున్నాం, రైతుల సమస్యల మీద స్పందిస్తున్నాం. నీకు అది లేదు కానీ కనీసం ఈ స్థానిక ఎమ్మెల్యేకు కేవలం అనేకమైన సంక్షేమ పథకాలు ఈరోజు తీసుకొని ప్రజలకు చేరువైంది. దాన్ని తట్టుకోలేక కొంతమంది టీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. హరీష్ రావు అంటాడు, ఆయన అయితే ఈ జిల్లాల తర్వాత మన జిల్లా సగం జిల్లాను మొత్తం దోసుకొని పోయి గజ్వేల్, సిద్దిపేట, సిరిసిల్ల పెట్టుకున్నారు. అది అందరికి వాస్తవమా కాదా?
ఎక్కడైనా ఏ స్కూల్ అయినా సున్నం వేసిన పాపన వేరా? ఏ స్కూల్ అయినా హాస్టల్ అయినా సందర్శించిన పాపన వేరా? అప్పుడు అయిన తర్వాత మన మాసాయిపేట దగ్గర యాక్సిడెంట్ అయింది, అప్పుడన్నా కనీసం వచ్చి జిల్లా ముఖ్యమంత్రిగా ఆ తాలూకా మంత్రిగా వచ్చిన పాపన పోయినాడా ముఖ్యమంత్రి కానీ తోలన కానీ కనీసం సిగ్గు లేకుండా ఈ రోజు తర్వాత ఈ రోజు హాస్టల్స్ మీద కానీ బడుగు బలైన బిడ్డల మీద పోయి కోసినట్టు చేస్తున్నారు ఈరోజు. అరే ఒక్కడొక్కడికి కరెంట్ బిల్లు మనం చూస్తున్న తర్వాత పద్దెనిమిది వందలు, ఇరవై రెండు వందలు, తర్వాత వందల మీద వచ్చింది. ఈ రోజు జీరో బిల్లు వస్తుంది.
వేల వేల మీద వస్తుంది.
ఈరోజు జీరో బిల్లు వస్తుంది. ఈరోజు నేను కూడా నెలకు ఇరవై రెండు వందలు కట్టేది, ఇరవై రెండు వందలు కట్టేది.
బిల్లు తెస్తా.
అందరు కూడా గమనించండి, మాలాంటోనికే ఫ్రీ వస్తుందంటే మీ అందరికి కూడా నైన్టీ నైన్ పర్సెంట్ ఫ్రీ వస్తుంది. అలాంటి ఏదైనా కార్యక్రమాలు ఉంటే మా మండలానికి అందరికి రండి. ఇప్పుడు ఎవరైనా ఈ రుణమాఫీ మీద అంటారు, రుణమాఫీ నూటికి నూరు శాతం జరిగేది ఖాయం, అది పక్కా ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుంది. అప్పుడు రుణమాఫీ చేస్తే ఏమైంది? మీరందరూ కూడా ఆలోచన చేయండి, మిత్రుల కింద పోయింది ఆ రోజు. అదే రుణమాఫీ మిత్రుల కింద పోయింది. సిగ్గనిపిస్తలే ఈ రోజు ఆ రాష్ట్ర నాయకత్వానికి, వాళ్ళకి, టిఆర్ఎస్ వాళ్ళకి. అందుకోసానికి ప్రజలను ఈ రోజు రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. పార్టీలు అతీతంగా ఈ ప్రాంతం మనది, ఈ ప్రాంత బిడ్డలు మన వాళ్ళ. తర్వాత ఆ రోజు కష్టపడి ప్రాణాలు అర్పించి తెలంగాణ తెచ్చుకుంటే ఎంజాయ్ చేసింది కేవలం మీ కుటుంబం, కొంతమంది వర్గాలకు సంబంధించి జరిగింది. ఈ రోజు బడుగు బలహీన వర్గాల బిడ్డలు కానీ ఈ రోజు నిన్ననే రాష్ట్ర అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డలకు, ఎన్ఎస్ఎన్ కింది స్థాయి నుంచి బిడ్డకు ఈ రోజు రాష్ట్ర అధ్యక్ష పీఠాల పడడం జరిగింది. ఎందుకు అప్పచెప్పినారు? అన్ని వర్గాలు కాంగ్రెస్ పార్టీలు ఉంటాయి తర్వాత. అందుకోసానికే నిదర్శనం అని చెప్తున్నా. అందుకోసానికే మనమందరం కూడా ఏకమై మమేకమై అందరూ కూడా రాజిరెడ్డి గారిని గెలిపించుకోవాలా, రాజిరెడ్డి గారి నాయకత్వాన తాలూకా అభివృద్ధి జరగాలని చెప్పేసి నేను మనసారా కోరుతున్నా.